మున్సిపల్ ఆప్కాస్ కార్మికులకు సమ్మెకాలపు హామీలకు వెంటనే జీవోలు ఇవ్వాలని కోరుతూ AP Municipal Workers and Employees Federation CITU Palakonda నగర పంచాయతీ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన రిలే నిరాహార దీక్షలో సిఐటియు జిల్లా అధ్యక్షులు దావాల రమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ సమ్మె ఒప్పందాల అమలులో నిర్లక్ష్యం ప్రభుత్వం విడనాడాలని, సమస్యలు పరిష్కారం అయ్యే వరకు దశలవారీ పోరాటాలు ఉధృతం చేయాలని అన్నారు. మున్సిపల్ ఇంజనీరింగ్ ఆప్కాస్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం 21,000 ఇవ్వాలని, ప్రభుత్వం నియమించిన 9 మంది కమిటీ సిఫార్సు ప్రకారం స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు ఇవ్వాలని, రిస్క్ అలవెన్స్ ఇవ్వాలని, మున్సిపల్ కార్మికుల ప్రమాదపు ఎక్స్గ్రేషియా 7 లక్షలు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 75,000 రూపాయలు అమలు చేయాలని, దహన సంస్కరణల ఖర్చులకు 20,000 రూపాయలు పెంచాలని, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని, పట్టణ జనాభా విస్తరణకు అనుగుణంగా పారిశుధ్య కార్మికుల సంఖ్య పెంచాలని, కరోనా కాలంలో పనిచేసిన కార్మికులకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు.
కేటగిరీ వైజ్ వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, సంబంధించిన మంత్రివర్గానికి ఇవాళ AP Municipal Workers and Employees Federation రాష్ట్ర కమిటీ తెలియజేసింది. పరిష్కారం చేయాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రిలే నిరాహార దీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సమస్యల పరిష్కారం చేయకపోతే మున్సిపల్ కార్మికులు ఐక్య పోరాటాలను ఉధృతం చేస్తారు. దానివల్ల వచ్చే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి 7 నెలలు గడుస్తున్నా సమ్మె సందర్భంగా ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చారు. మేము వస్తే పరిష్కారం చేస్తాం మున్సిపల్ కార్మికుల సమస్యలు అని చెప్పి గతంలో అంగీకరించిన ఒప్పందాలను కూడా ఇవాళ జీవోలు విడుదల చేయడంలో కానీ అమలు చేయడంలో కానీ చాలా నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకని ఇవాళ రిలే నిరాహార దీక్ష ద్వారా ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం తన మొండి వైఖరి విడనాడి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.